ఈరోజు గంజాయి కేసుల్లో కానీ క్రైమ్లోకి వెళ్తున్నారని అంటే ఎంప్లాయ్మెంట్ లేకపోవడం వల్లనే ఇది జరుగుతూ ఉంది. నిన్నకి నిన్న కూడా మనం పేపర్లో చూస్తున్నాం. ఇది యువత ఎవరైతే యువకులు ఉన్నారో ఇది పాఠశాలలకి కళాశాలలకు కూడా అయిపోతుంది. గతంలో ఈ ప్రదేశానికి ఒక మంచి పేరు ఉండేది, కానీ ఈరోజు దేశవ్యాప్తంగా ఎక్కడ గంజాయి దొరికినా కేంద్రం పాడేరని మా మీద ముద్ర వేసేస్తున్నారు. ఆ ముద్ర నుంచి మేమందరం దానికి బాధితులమే కానీ బాధ్యులం కాదు. కానీ ఆ ముద్ర నుంచి మేము బయటపడాలంటే ఖచ్చితంగా మాకు ఉద్యోగాలు కావాలి. ఆ ఉద్యోగాలు రావాలి అని అంటే గతంలో 1986లో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు 10వ క్లాస్ చదివినా చదవకపోయినా, పాస్ అయినా పాస్ అవ్వకపోయినా ఉద్యోగాలు ఇవ్వబట్టి ఈరోజు మా గిరిజనుల్లో ఒక ఉపాధి కల్పించడం జరిగింది. అది ఆ తర్వాత మేమంతా కూడా ఉపాధ్యాయులుగా ఉన్నప్పుడు పోరాటాలు చేసి 2000 సంవత్సరంలో జీవో నెంబర్ 3 తెచ్చుకున్నాం. దానివల్ల కూడా 100% గ్రామ ఇళ్లలో ఉన్నటువంటి భార్యాభర్తకు కూడా ఉద్యోగాలు వచ్చాయి. కానీ అది ఎప్పుడైతే 50% పడిపోయిందో మళ్ళా గత 5 సంవత్సరాల్లో పూర్తిగా గ్రాఫ్ పడిపోయింది. ఈ గ్రాఫ్ పడిపోవడం వలన చదువుకునేటువంటి గతంలో నిరక్షరాస్యుల నుంచి అక్షరాస్యులుగా మారాలని చదువుకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. ఇందాక బావగారు చెప్పినట్టుగా చదువుకు మించిపోయి మేము చదువుకున్నాం. ఒక్కొక్కరు పీజీలు, డిగ్రీలు, పిహెచ్డీలు చేసేసినా సరే మళ్ళా ఇంటికి వచ్చేటప్పటికల్లా అమ్మ నాన్న అంటారు, పదరా పొలం పట్టుకొని పొలానికి వెళ్దామంటే ఈ కుర్రవాడు మానసికంగా భౌతికంగా ఇబ్బంది పడి కొంతమంది అయితే బట్టలు సర్దుకొని నగరాలకు వెళ్ళిపోతున్నారు చెప్పా పెట్టకుండా. ఏమేనంటే ఆ చిన్న చిన్న మాల్స్లో, పెట్రోల్ బంకుల్లో ఎక్కడ చూసినా మన ఎస్టీ పిల్లలే ఉంటున్నారు. అంటే అది తప్పని నేను అనను, కానీ ఆ ఉపాధే మన ప్రాంతంలో చాలా సోర్స్ ఉంది. ఎక్కడెక్కడ వాళ్ళంతా కూడా ఇక్కడ టూరిజం ఉందని వస్తున్నారు. ఇక్కడ వనరులు, సహజ వనరులు ఉన్నాయని బాగుంది అంటున్నాం, కానీ ఇప్పుడే మీతో చెప్తున్నాను, కానీ ప్రాజెక్ట్స్ లేవు. అయితే ప్రాజెక్ట్స్ అంటే ఏమైనా ప్రాజెక్ట్ చేసేస్తారా అని కాదు. ఈరోజు కాఫీ అనేది ఏదైతే ఎంత ఉన్నతంగా అప్పుడు బావగారు వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లే ఉండి కాఫీకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఏమవుతుంది, పండించడం వరకు పండిస్తున్నాం కానీ దానిని కాఫీ పౌడర్, అరకు కాఫీకి చాలా ప్రాధాన్యత ఇస్తూ మళ్ళా ఈ కాఫీ పిక్కల్ని ఒక కంపెనీ లాగానో లేదంటే మనం పండించేటటువంటి పళ్ళ తోటలకి వీటికి ఒక కంపెనీలానో ప్రాజెక్టులను చేస్తుంటే ఇలా ఏదైనా ఉపాధి కల్పించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా ముఖ్యంగా మెడికల్ కాలేజ్ కడుతున్నారు. మొన్న మెడికల్ కాలేజ్కి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు పాపం ఎంతో మంది ఏఎన్ఎంలుగా, డాక్టర్స్గా చాలా మంది అప్లై చేసుకున్నారు. తీరా చూస్తే దిగువ ప్రాంతం వాళ్ళకి 50% వచ్చిందండి, మన వాళ్ళకి అరాకొర. దయచేసి ఈ మెడికల్ కాలేజ్లో ఏదైతే ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి నియామకాలు స్టార్ట్ చేయలేదు, అది నేను అక్కడే చెప్తాను, కానీ ఒకసారి మీ నుంచి కూడా ఒక అది నిలుపుదల చేయాలి. ఇప్పుడు ఆ నియామకాన్ని నిలుపుదల చేసినప్పుడే 100% మన మెడికల్ కాలేజ్లో మన పిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా ఎందుకంటే ఇది స్టేట్లో జరిగేటటువంటి పని కాదన్నది మాకు గత 5 సంవత్సరాల్లో తేలిపోయింది. ఇప్పుడు ఒకవేళ అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ ఇది సుప్రీంకోర్టులో ఉండేటువంటి ఇష్యూ కనుక అది జీవో నెంబర్ 3 ఇస్తారా, దానికి ప్రత్యామ్నాయంగా ఏ జీవో కేంద్రం నుంచి ఒక ఏంటి మ్యాండేట్ పెడతారో ఖచ్చితంగా గిరిజనులకి 100% అన్ని శాఖలలో ఉద్యోగాల్ని, ఉపాధిని, భద్రతను కల్పించాలని ఈ సందర్భంగా మేము మీకు ఇంత మంచి శుభదినాన్ని మీకు విన్నవించుకుంటూ, ఖచ్చితంగా ఇప్పుడే సోదరులు చెప్పారు, మీరు ఏదైనా 100% చేసేటటువంటి ఒక మంచి వర్కర్గా ఈరోజు మా అందరి గుండెల్లో మీరు నిలబడిపోయేలాగా జీవో నెంబర్ 3 అయిందంటే గతంలో మీ అందరి పోరాటాల వల్ల అయింది. ఇప్పుడు కానీ ఇది అవుతే రాష్ట్ర ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు, సెంట్రల్ నుంచి మా జాటోత్ హుస్సేన్ అన్న చేసినట్టుగా మేము భావిస్తూ ఖచ్చితంగా బాధ్యతలు మీకు అప్పచెప్తున్నాం. ఇంత అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ.